హలో అండి. ఈరోజు మనం పెద్దగానుగ నుండి తీసిన తెల్ల నువ్వుల నూనె వల్ల కలిగే ఉపయోగాలేంటో చూద్దాం. ఇందులో ఉండే antioxidants like vitamin E, fatty acids like omega six అనేవి మన బ్లడ్‌లో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్‌ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్‌ని పెంచడంలో ఉపయోగపడతాయి. అందువల్ల ఇది మన హార్ట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది బ్లడ్ ప్రెషర్‌ని తగ్గిస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్, మెటబాలిజంని ఇంప్రూవ్ చేయడంలో ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే జింక్, కాపర్ మన బోన్ స్ట్రెంగ్త్‌ని ఇంప్రూవ్ చేయడంలో ఉపయోగపడతాయి. ఇది ఇంకా ఆయుర్వేదంలో మసాజ్ ఆయిల్ లాగా యూజ్ చేస్తారు. అందువల్ల ఇది మనల్ని డ్రై స్కిన్ డ్రైనెస్ నుంచి, యూవీ రేస్ డ్యామేజ్ నుంచి రక్షిస్తుంది. దీన్ని ఇంకా ఆయిల్ పుల్లింగ్‌కిను, నోసి లూబ్రికెంట్‌గా గాను ఉపయోగిస్తారు. ఇది మనల్ని స్ట్రెస్ నుంచి రిలీఫ్ చేయడంలో ఉపయోగపడుతుంది. ఈ ఆయిల్‌ని డైరెక్ట్‌గా స్కాల్ప్‌కి ఉపయోగించడం వలన డాండ్రఫ్‌ని తగ్గిస్తుంది. ఇంకా గ్రే హెయిర్ త్వరగా రాకుండా చేస్తుంది.